నమస్తే, t&t telugu world స్వాగతం.
కర్మ మనిషికి మాత్రమే వర్తిస్తుంది, ఇతర ప్రాణులకు కాదు. అందుకే కర్మ చేస్తే పుణ్యఫలితం, లేకపోతే పాప ఫలితం. అంతేకాక ఈ సిద్ధాంతం మన ప్రవర్తనను నియంత్రిస్తుంది. నీ నడవడిక, నీ న్యాయం, నీ బాధ్యత అన్నిటికీ మూలం ఇదే. ఒకప్పుడు కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దగ్గరికి విదేశాల నుంచి ఒక వనిత వచ్చింది. గడపకి అవతల ఆవిడ కూర్చుంది. లోపల మహాస్వామి అభిషేకం చేసి ఉన్నారు. ఆవిడ బయట నుంచి ఒక ప్రశ్న వేసింది. పునర్జన్మ ఉన్నది, దానికి కారణం చేసిన పాపపుణ్యములు కారణం అంటారు కదా, Sanatana Dharma లో నిరూపించటానికి ఏదైనా ఆధారం ఉన్నదా అని అడిగింది. ఆయన ఏమీ మాట్లాడలేదు. ఒక అరగంట అయిపోయింది. ఆవిడ అలాగే నుంచుంది, ఏమైనా చేస్తారేమో అని. ఆయన పక్కన ఉన్న అంతేవాసిని పిలిచి అన్నారు, ఈ సందు చివరిలో ఒక ప్రసూతి వైద్యశాల ఉంది. ఈవిడని ఇవాళ మధ్యాహ్నం వెళ్ళమనండి. ఆ వైద్యశాలలో ఎన్ని గదులు ఉన్నాయి, ఏ ఏ గదిలో ఎవరు ప్రసవం కోసం ఉన్నారు, ఏ గదిలో ఉన్నవాళ్లు ఏం చేసి ఉన్నవాళ్లు, మరునాటి ఉదయం లోపల వాళ్ళకి మగపిల్లాడు పుట్టాడా, ఆడపిల్ల పుట్టిందా, ఆ పిల్ల పిల్లవాడు పుట్టినప్పుడు వాళ్ళు ఎలా భావిస్తున్నారు అని రాసుకొని నా దగ్గరకు రమ్మనండి, జవాబు చెప్తాను అన్నారు. ఆవిడ మర్నాడు వచ్చి ఏమీ అడగలేదు. మహాస్వామి వారికి కొంత దూరంలో నేల మీద పడి నమస్కారం చేసి, నాకు అర్థమైంది స్వామి, పునర్జన్మ సిద్ధాంతం ఎంత సత్యమైందో నాకు తెలిసిపోయింది, ఇక మీరు జవాబు చెప్పనక్కర్లేదు అన్నది. ముందు రోజు ఆవిడ అక్కడికి వెళ్లి చూసింది ఏమిటి అంటే, ఆ ఆసుపత్రిలో పది గదులు ఉన్నాయి. ఎనిమిది గదులు మామూలువి, రెండు గదులు ఏసీ, మళ్లీ ఎనిమిది గదుల్లో నాలుగు స్పెషల్ రూమ్స్, నాలుగు మామూలువి. ఆవిడ మరునాటి ఉదయం వరకు పుట్టినటువంటి పిల్లలు వాళ్ల తల్లిదండ్రుల స్థితి సేకరించింది. ఒకరు జిల్లాధికారి. ఏసీ రూముల్లో ఆయన భార్యకి మొట్టమొదటి సంతానం కొడుకు పుట్టాడు. కొన్ని వందల మంది వచ్చి జిల్లా అధికారికి చేతిలో పుష్పగుచ్చాలు పెట్టి, పళ్ళు పెట్టి, అయ్యా మీకు కంగ్రాచులేషన్స్ అండి, కొడుకు పుట్టాడు అంటున్నారు. ఇంకొకరికి సామాన్యమైన గదిలో ప్రసవం అయింది. శస్త్రచికిత్స చేయాల్సి వచ్చింది. వెయ్యి రూపాయలు అనుకున్నది పదివేలు అయ్యింది. భర్త చూడటానికి రాలేదు, ఎందుకంటే బిల్లు కట్టడానికి కావాల్సిన డబ్బు అప్పు చేసుకోవటానికి తిరుగుతున్నాడు. ఆయనకి కొడుకే పుట్టాడు. ఇంకొక ఆవిడకి ప్రసవానికి వెళితే ఆవిడ గది కూడా తీసుకోలేదు. వరండాలో బల్ల మీద పడుకోబెట్టి పురుడు పోశారు. నాలుగు ఇళ్లలో పని చేసుకునేటటువంటి వ్యక్తి పుట్టడానికి ముందే ఎక్కడ పుట్టడానికి అనువుగా ఉంటుందో, ఎంత భోగకరమైన ప్రదేశంలో పుట్టవచ్చో ముందే నిర్ణయం అయిపోయిందా అంటే వాడు ఎంత భోగమో అనుభవించాలి అని నిర్ణయించబడితే కదూ వాడికి తెలియకపోయినా వాడికి పిల్లవాడిగా వచ్చాడు.
గత జన్మలో చేసుకున్నది లేకుండా ఇలా ఎలా పుట్టారు అంటే పుట్టేటట్లు చేసిన వాడు ఒకడున్నాడు. అలా చేసేటప్పుడు వాడి పుణ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ పుట్టించాడు. వాడి పాపాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకొక ఫలితాన్ని కూడా ఇస్తాడు. అందుకే ఆవిడ ఇక మాట్లాడలేదు. నాకు అర్థమైంది. ప్రసూతి కేంద్రానికి వెళితే పునర్జన్మ సిద్ధాంతం ఎంత గొప్పదో అని. కాబట్టి పునర్జన్మ సిద్ధాంతం ప్రాణం మోక్షం కలడానికి భక్తితో అంటే ధార్మికమైనటువంటి జీవనాన్ని గడపగా గడపగా అనువైన సమయం చూసి పరమేశ్వరుడు ఏ కోరిక లేకుండా భక్తితో బ్రతుకుతున్నాడు కనుక చిత్తశుద్ధిని ఇస్తాడు. ఆ చిత్తశుద్ధికి పాత్రత అంటారు. నా దగ్గర ఆవు పాలు గోరువెచ్చటివి ఉన్నాయి. పాలు త్రాగటానికి మీరు ఒక గిన్నె పట్టారు. అది అపరిశుభ్రంగా ఉంది. అటువంటి పాత్రలో నేను పాలు పోస్తానా? పాలు విరిగిపోతాయి. వేరే పాత్ర తెచ్చుకోండి, అందులో పోస్తాను అని అంటారు. పాత్రత లేకుండా జ్ఞానం ఇవ్వరు. పాత్రత కలగాలంటే చేసిన పుణ్యానికి ఫలితాన్ని అడగకూడదు. నేను ఒక పుణ్యం చేసి ఫలితం కావాలంటే సుఖం క్రింద ఇచ్చేస్తాడు, అయిపోయింది. ఆ పుణ్యం అక్కడితో పోయింది. ఒక పుణ్యం చేసి నాకే ఫలితం అక్కర్లేదు, సర్వం శ్రీ ఓం మహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు, ఈశ్వరుడికే ధారపోశాను, పాపం అనుభవించేశాను, అనుభవించటానికి ఇప్పుడు పుణ్యం ఉందా? లేదు. అనుభవించటానికి పాపం ఉందా? లేదు. ఒకవేళ పాపం ఉన్నా చిత్తశుద్ధిని ఇస్తాడు, అది పాత్రత అంటారు. అందులో జ్ఞానధార కటాక్షిస్తాడు. జ్ఞానధార పోయగానే సంచితం తగలబడిపోతుంది. ఇక అనుభవించటానికి పాపం లేదు, పుణ్యం లేదు. పాపము పుణ్యము లేనివాడికి ఇక శరీరం ఎందుకు? వాడు ఈశ్వరుడి యందు ఐక్యమైపోతాడు. అదే మోక్షం. బుద్ధుడు తిరిగిరాని విధంగా గతించాడు కనుక ఆయన్ని సుగతుడని, తథాగతుడని పిలుస్తారు. మనకు తెలియకుండానే కర్మలను చేస్తున్నాం. ఇది ప్రకృతి సిద్ధంగా వచ్చిన గుణం. త్రికరణములు మూడు పనిముట్లు. అవి మనస్సు, వాక్కు, శరీరం. వీటితోనే మనం అనుక్షణం ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. ఇవన్నీ కర్మలే. ఇవి రెండు రకాలు, బయటకి కనిపించేవి, కనిపించినవి. వాక్కాయలతో చేసే పనులు కనిపిస్తాయి, మనసుతో చేసే పనులు కనిపించవు. ఇవి మళ్ళీ రెండు రకాలు, పుణ్యకర్మలు, పాపకర్మలు. పుణ్యకర్మల వల్ల సుఖం, పాపకర్మల వల్ల దుఃఖం కలుగుతాయి. కర్మ ముగిసిన తర్వాత వాటి ప్రభావం సూక్ష్మ శరీరంగా ఏర్పడుతుంది. వీటిని కర్మవాసనలు అంటారు. బాల్యంలో జరిగిన వాటిని ముసలితనంలో చెప్పటం, కొన్నిసార్లు గత జన్మ విషయాలు చెప్పటం వంటివన్నీ ఈ వాసనలే. కర్మలను గురించి స్పష్టంగా తెలుసుకోవటం మేధావులకు కూడా సాధ్యం కాదు.
కర్మల గురించి చక్కగా తెలుసుకున్నప్పుడే అశుభమైన సంసార వ్యామోహం నుండి బయటపడగలం. కర్మను గురించి మాత్రమే కాకుండా అకర్మ వికర్మలను గురించి కూడా తెలుసుకోవాలి. స్థూలంగా కర్మ, అకర్మ, వికర్మల గురించి తెలుసుకుందాం. కర్మ శాస్త్రవిహితమైనవే, అంటే శాస్త్రం బోధించే కర్మలు. అకర్మ ఫలితం కోరుకోకుండా, అంటే అహంకార మమకారాలను వదిలి చేసే పని. కర్తగా భోక్తగా ఏ విధమైన సంబంధం లేకుండా చేసే కర్మ. దీనివల్ల కర్మ వాసనలు అంటవు. అంతేకాకుండా ఒకరికి కర్మ వేరొకరికి వికర్మ కావచ్చు. అందరికీ వర్తించే వికర్మలు ఉన్నాయి. అందుకే గీతలో కర్మ సిద్ధాంతం అంతలోతుగా అధ్యయనం చేయబడింది. మరొక విధంగా కర్మ మూడు రకాలు. అవి సంచిత, ప్రారబ్ధ, ఆగామి. సంచిత కర్మ ప్రతి జన్మలో కర్మఫలాన్ని నిల్వ చేసుకోవటం. ప్రారబ్ధ కర్మ సంచిత కర్మలో కొంత భాగాన్ని అనుభవించటం. ఆగామి కర్మ ఇప్పుడు చేస్తున్న కర్మ ఫలితం రాబోయే జన్మ అనుభవించటానికి సంపాదించుకోవటం. మన ధ్యేయమంతా దీనిపైనే ఉండాలి. దీన్ని బట్టి రాబోయే జన్మలో మన కష్టసుఖాలు నిర్ణయం చేయబడతాయి. మనం చేసే కర్మల్లో గొప్పది అభ్యాస యోగమే. అందుకే అభ్యాస యోగికి మాత్రమే పునర్జన్మలో ఉత్తమ మానవ జన్మ సిద్ధిస్తుంది. కర్మ ఫలితం తప్పక అనుభవించాల్సిందే. మరొక రకంగా కర్మఫలం నశించదు. అందుకే జ్ఞాని కూడా కర్మలను మానకూడదు. అట్లే కర్మఫలం అనుభవించక తప్పదు. కర్మ సిద్ధాంతం మూడవ భాగం క్రియ ప్రతిక్రియ అనే శాస్త్రీయ విధానమే కర్మ సిద్ధాంతానికి మూలం. దీన్ని ఒప్పుకోని వారు హేతువాద విరోధులు. కారణం, ఇప్పుడు అనుభవించే వాటికి మూలం వెనుకటి కర్మలే అనటం తప్పు అన్నప్పుడు మరి అవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఊరికే శూన్యం నుండి ఊడిపడవు కదా. దీన్ని తర్కశాస్త్రము అకృతాభ్యాగము అనే దోషంగా పేర్కొంటుంది. అంటే చేయకుండానే ఫలితం పొందటం అన్నమాట. విత్తుకు కారణం చెట్టు, అట్లే చెట్టుకు కారణం విత్తు, అట్లే తండ్రికి తండ్రి కారణం కొడుకు, మళ్ళీ ఆ కొడుకు తన కొడుకు కారణం అన్నమాట. అందుకే జీవులు చేసే కర్మలు అంతటితోనే నశించవు, మరొక రూపంగా మార్పు చెందాల్సిందే. దీన్ని కాదనడాన్ని కృతవిప్రనాశం అనే దోషంగా శాస్త్రం ఖండిస్తుంది. అంటే చేయబడిన కర్మ నశించటం అన్నమాట. పుణ్యకర్మలు ఎంత గొప్పవైతే అంత గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. అందుకే గీతలో వేదాధ్యయనం, యజ్ఞదాన తపస్సులు చేసే వారి కన్నా అభ్యాస యోగి పొందే ఫలం గొప్పది అని పేర్కొన్నారు. ఎందుకంటే అభ్యాస యోగి చేసే ఏకాగ్రత రూపాభ్యాస యోగము సూక్ష్మమైనది మరియు ప్రభావవంతమైనది. కేవలం మనసుతో మాత్రమే చేసే అభ్యాస యోగం లోకానికి ఎంత అభ్యుదయాన్ని కలిగిస్తుంది. అందుకే అభ్యాస యోగికి మాత్రమే పునర్జన్మలో ఉత్తమ మానవ జన్మ తప్పక కలుగుతుందని భగవంతుడు నొక్కి చెప్పినాడు.
సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.